సంకట హర చతుర్థి సంకటములను హరింపజేసేటువంటి చతుర్థి అంటే మీకున్న సంకటం ఏమిటి దాన్ని హరింపజేస్తాడు ఎవరు ఆ గణపతి ఎందుకు సంకటనే హరింపజేస్తాడు అంటే మాది కేవలం మనుషులకే కాకుండా దేవతల యొక్క సంకటాలను కూడా తీసేవాడే గణపతి గుర్తుపెట్టుకోండి లలిత అమ్మవారు బండాసురుడితో యుద్ధం చేసేటప్పుడు కూడా విశుక్రుడు విషంగుడు అనేటువంటి బండాసుడికి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు ఆ ఇద్దరు తమ్ముళ్ళు ఒక సహోదరుడు వచ్చి ఆయన పైనుంచి విఘ్నశాల యంత్రం వేసినప్పుడు అక్కడ ఉండేటువంటి సైన్యం మొత్తం కూడా ఒక రకమైన దీంట్లోకి వెళ్ళిపోతుంది అంటే ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ వారాహి అమ్మవారు వచ్చి చెప్తుంది మంత్రిని దేవ శ్యామల అమ్మవారు వచ్చి అమ్మ ఏంటమ్మా అందరూ ఇలా ఉన్నారంటే ఏం తెలుసు అని తెలుసులేదు ఈశ్వరుడు వైపు చూస్తే ఈశ్వరుడు నువ్వు ఏం చేద్దాగా కూర్చున్నా అంటాడు ఒకరి ముఖంలో ఒకరు చూసుకున్నప్పుడు అందులోంచి గణపతి పుడతాడు దాన్నే కామేశ్వర ముఖాలు ఒక కల్పిత శ్రీ గణేశ్వర అంటే ఇద్దరు ముఖాల నుంచి చూసుకోగా వాళ్ళిద్దరు ముఖాల నుంచి నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి అమ్మవారి యొక్క వదనం నుంచి స్వామివారి యొక్క వదనం నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి అన్నప్పుడు మనకేమిస్తాడు స్మైల్నే ఇస్తాడు స్మైల్ అంటే ఎప్పుడు వస్తుంది మనకి ఆనందంగా ఉంటే నవ్వు వస్తుంది దుఃఖంగా ఉంటే ఏడుగు వస్తుంది అంతే కదా ఆనందం ఎప్పుడు వస్తుంది మనకి అంటే ఏ ఆటంకం కలగకపోతే ఆనందం వస్తుంది ఎవరైతే చతుర్దశి వచ్చినప్పుడు ముఖ్యంగా చతుర్థి వచ్చినప్పుడు ఎవరైతే గణపతిని ఆరాధిస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఏ ఆటంకం రాదు ఇదొకటి రెండవది ఆటంకం వచ్చినా కూడా దాన్ని అధిగమించేటువంటి శక్తి గణపతిస్తాడు ఒకటి రాదు ఒకవేళ వచ్చినా సరే దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో తెలుస్తుంది ఇంకోటి ఎప్పుడైనా మనకు ఒక ఆటంకం వచ్చి దాన్ని సాల్వ్ చేసుకుంటేనే మీరు స్ట్రాంగ్ అవుతారు ఏ ఆటంకం లేకపోతే మీకు స్ట్రాంగ్ అవ్వరు అంతే కదా ఇప్పుడు మనిషి బాడీ మనిషి స్ట్రాంగ్ అవ్వాలి ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రాంగ్ అవుతారు కానీ సుఖంగా కూర్చుంటే స్ట్రాంగ్ అవ్వదు కదా జిమ్కి వెళ్ళి డబ్బులు ఎత్తే ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రాంగ్ అవుతాడు అంటే శ్రమిస్తే బాడీ స్ట్రాంగ్ అవుతుంది ఆటంకాలు వచ్చినప్పుడే మనిషి సక్సెస్ అవుతాడు ట్రూ అది అయితే నీ శక్తి సరిపోనప్పుడు ఆటంకం తొలగించాలంటే గణపతి యొక్క అనుగ్రహం కావాలి గణపతి అనేటువంటి ఎనర్జీ ఎటువంటిది అంటే మీరు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే ఆ సిచ్యువేషన్స్కి ఎమిడిపోయేటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడు గణపతి బ్యాలెన్సింగ్ చేయగలుగుతాం అయితే ఈ గణపతి మనకి చతుర్దశి నాడు చతుర్థి నాడు పర్టికులర్గా ఉదయాన్న లేచి గరిక అంటారు మనకి గరికకి గ్రాసానికి తేడా తెలియాలి గరిక ఏంటంటే భూమిలోంచి ఇలా మొలకెత్తి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ భూమిలోకి నాటుకుంటుంది మళ్ళీ అక్కడి నుంచి మొలకెత్తి మళ్ళీ నాటుకుంటుంది ఒక కుడతారు తీసారా ఒక మిషన్ ఎలా అయితే కుడుతుందో బటన్ అలా కుట్టినట్టుగా వెళ్తుంది దాని గరిక అంటారు దానితో చేయాలి ఎప్పుడైనా పూజ ఎందుకు అంటే ప్రకృతిలో ఉండే ఒక్కొక్క పదార్థముతో చేసేటువంటి పూజ ఒక్కొక్క రకమైన ఫలితం ఇస్తుంది దాంతో ఇచ్చే ఫలితం ఏమిటి అంటే దాంతో చేయడం వల్ల వచ్చే ఫలితము మనం చూడండి లైఫ్లో అనేకమైన ఫెయిల్యూర్స్ జరుగుతూ ఉంటాయి చదువులో ఒక వ్యాపారం పెట్టినప్పుడు లేకపోతే ఒక ఉద్యోగం విషయంలో ఒక ఉద్యోగం పోయింది వెంటనే ఇంకో ఉద్యోగం కావాలి మళ్ళీ మొలకెత్తింది గడ్డి గరికాయ ఇలా ఈ ఉద్యోగం పోయింది నా లైఫ్ ఇంతే అనుకోవడానికి ఉంటుంది ఇంకోటి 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 మీరు మారుతూ ఉంటారు హైకి వెళ్తూ ఉంటారు ఓ బిజినెస్ ఫెయిల్ అయింది ఇంకో బిజినెస్ పెడతారు లేదా ఇంకో బిజినెస్ పెడతారు సక్సెస్ ఎక్కడో దగ్గర వస్తుంది లేదా చదువులో బ్యాక్లాగ్స్ వచ్చాయి అంటే ఏమిటి మీరు ఒకవేళ ఎక్కడైనా సరే మీరు శ్రద్ధ చూపించకపోవడం వల్ల మీకు ఉండేటువంటి వన్ వన్ సరిపోకపోవడం వల్ల ఇంకేదైనా కారణం చేత మీరు ఉద్యోగము వ్యాపారము విద్యా విషయాల్లో లైఫ్లో ఏ విషయంలో అయినా ఫెయిల్ అయినా కూడా మరలా మీరు మళ్ళీ చిగురించి పైకి వచ్చేలాగా ఆ యొక్క గరి గరికతో చేసే పూజ మీకు ఉపయోగపడుతుంది పుష్పాలతో చేయమని చెప్పొచ్చు శాస్త్రంలో ఎందుకు గరికతో అని చెప్పారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఇన్ని పుష్పాలు ఇంకా గరికెందుకు చెప్పారు బికాజ్ ఆఫ్ అది దాని యొక్క తత్వం ఎలా ఉందో స్వభావం ఎలా ఉందో దాని ఎనర్జీ మనకు కనెక్ట్ అవుతుంది అలా ఉంటుంది అలాగే ఖచ్చితంగా గణపతికి పూజ చేసినప్పుడు ఒకటేంటంటే తర్పణం ఖచ్చితంగా చేయాలంటారు తర్పణ ప్రియుడు విష్ణువు అలంకార ప్రియుడు అంటే విష్ణువు మనం పూజ చేసే అలంకారం బాగా చేయాలట అమ్మవారు హోమం హోమం అంటే అమ్మ అమ్మవారికి ఇష్టం హోమం ఖచ్చితంగా చేయాలంటారు శివుడు అభిషేక ప్రియుడు గణపతి తర్పణ ప్రియుడు అంటే పాలతో కానీ నీటితో కానీ తర్పణం చేస్తారు గణపతికి మూల మంత్రంతో లేకపోతే నిత్యము చేసుకునేటువంటి మంత్రాలతో కూడా చేసుకోవచ్చు గణపతి తర్పణం చేయడం వల్ల ఏంటంటే ఫ్లోయింగ్ అనమాట వాటర్ వాటర్ కొండే తప్పమైతే ఎక్కడికి వెళ్ళి ఎందులోకి పోసినా అందులో అది ఇమిడిపోతుంది మీ యొక్క లక్షణం కూడా అక్కడ ఉండే సిచ్యువేషన్స్ని బట్టి ఇవ్వడగలుగుతారు లైఫ్లో ఒక మనిషి సక్సెస్ అవ్వాలి అంటే సిచ్యువేషన్స్ని బట్టి వాడే సక్సెస్ అవుతాడు దాన్ని ఈ మధ్య మోడర్న్గా ఏం చెప్తున్నారు సిచ్యువేషన్షిప్ అంటున్నారు నిజం సిచ్యువేషన్షిప్ అని వచ్చింది రిలేషన్షిప్ వీటిలా సిచ్యువేషన్షిప్ అని వచ్చింది అంటే మీకు ఉండే సిచ్యువేషన్ బట్టి మీరు ఇమ్మడవచ్చు సిచ్యువేషన్షిప్ నా లో సార్ అందరూ ఇదే ఇప్పుడు అందరూ ఒక షిప్లో ప్రయాణం చేస్తున్నారు సిచ్యువేషన్ షిప్ అని పెట్టాను స్టాటస్లో ప్రాక్టికల్గా ఇక సిచ్యువేషన్ ఎలా ఉంది నువ్వు ఎలా ఉండాలి సిచువేషన్ బట్టే నువ్వు ఉండాలి కదా అది సో అందుకనే ఏంటంటే మీకు అది ఆ యొక్క జ్ఞానాన్ని ఇస్తాడు గణపతి ఆ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మీకు వైరాగ్యం కానీ అంటే ముఖ్యంగా గణపతి ఆరాధన చేసే వాళ్ళకి చాలా గొప్ప లక్షణం ఏమొస్తుందంటే మీకు ఎక్కడా కూడా అబ్బా నేను వెక్స్ అయిపోయాను నా వల్ల కాదని ఫీల్ రాదు ఎందుకంటే అసలు అసలు ఆ బీజాన్ని తీసేస్తాడు గణపతి ఎప్పుడు కూడా ప్రతీ సిచ్యువేషన్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక నిజమైనటువంటి బిజినెస్ మ్యాన్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాడంటే తెలుసా అంటే చెప్తారు బిజినెస్ వీటిలో కామన్గా ఏదైనా ఒక అప్పుడప్పుడే బిజినెస్ నడిపే వాళ్ళు ఏమనుకుంటారు ఏదో ఒక షాప్లో ఇంత అని పెట్టాము ఒక ఒక చొక్కావో ప్యాంటు వాడు వచ్చి యాజ్ టెస్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి కొనుక్కొని పోతే అమ్మాయి అనుకుంటాడు కానీ నిజమైన బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడంటే వాడు వచ్చి నాకు మూడు వందలకి ఇవ్వంటే మూడు వందలకి ఎందుకు రాదు నేను ఐదు వందలకి ఎందుకు అమ్మగలను వాడిని కన్విన్స్ చేసి అమ్మినప్పుడు వీడు ఎంజాయ్ చేస్తాడు దాన్ని అప్పుడు వీడు ఎస్ నేను వాడు మూడు వందలు కడిగితే నేను ఇవ్వలేకపోయా పెరుగుతుంది ఇది బిజినెస్లో సరైనటువంటి అవగాహన లేని వ్యక్తి తలనొప్పిగా ఫీల్ అవుతాడు ఏ క్లయింట్ వస్తాడు కస్టమర్ వస్తాడు వాడికి ఏమి తెలుసు దీన్ని మూడు వందలు కడుగుతాడు రెండు వందలు కడుగుతాడు అంటాడు కానీ నిజమైన బిజినెస్ మ్యాన్ అట్లా అనుకోడు అలాగే గణపతి పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి ఎనర్జీ ఇస్తారంటే గణపతి సిచ్యువేషన్తో మీరు ఆడుకుంటారు సిచ్యువేషన్ ఎంజాయ్ చేస్తారు సిచ్యువేషన్ మీరు దాన్ని అసలు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు వస్తే మనం చూద్దామని చూస్తాడు అంటే ఇప్పుడు మీరు ఎటువంటి కండిషన్లోనైనా సరే దాన్ని మీ వైపు మలుచుకునేటువంటి ఇది మీకు ఎప్పుడైతే వచ్చిందో అది ఎప్పుడు అసలు దాన్ని ఎదురు చూస్తూ ఉంటారు వేటగాడు వేటగాడు మృగం కోసం చూస్తాడు పారిపోయేవాడు మృగం ఎక్కడుంటే పారిపోతాం అని చూస్తాడు పారిపోయేవాడికి తేడా ఉంటుంది కదా బాణం పట్టుకుని తిరిగేవాడు మృగం ఎక్కడ దొరుకుతుందా అని చూస్తాడు బాణం వేద్దామని అట్లా ఏంటంటే యా ఎగ్జాక్ట్లీ అనిపిస్తుంటుంది యా ఎగ్జాక్ట్లీ కాబట్టి ఏంటంటే ఆ ఎనర్జీని ఇచ్చేవాడు కాబట్టి అన్ని పూజలకి ముందు గణపతిని చేయమంటాం ఎందుకు గణపతి పూజ కనుక చేస్తే ఫస్ట్ మీకు ఉండేటువంటి ఏదైతే ఆటంకం కలుగుతుందో మీరు ఒక భగవంతుడికి పూజించాలి అమ్మవారిని పూజించాలి అమ్మవారిని పూజిస్తే మీకు అద్భుతమైన యోగం కలుగుతుంది ఏది మీ కర్మ తొలగడం వల్ల ఈ యోగం కలగాలంటే మీకు ఒక ఆటంకం ఏర్పడుతుంది పూజ చేస్తే ఏదో ఫోన్ రావచ్చు పూజ చేస్తుంటే ఏదో అర్జెంట్కి వెళ్ళాల్సి రావచ్చు మధ్యలో వదిలేయకుండా ఉండడానికి ముందు గణపతిని పూజిస్తే ఈ యొక్క అమ్మవారి పూజకి ఈశ్వరుడు పూజకి అర్హులవుతారు అవుతారు మీరు అందుకని గణపతిని చేసుకోవాలి అయితే ఎప్పుడైతే ఈ సంకటహస్త చతుర్థి చేస్తామో ఇన్ని వారాలు అని చేస్తూ ఉంటారు కొంతమంది పదకొండు ఇరవై ఒకటి ఇలా ఎనిమిది వారాలు చేసిన వాళ్ళని కూడా చూశారు వాళ్ళకి ఇంకేంటంటే వాళ్ళ లైఫ్లో నేను చూసింది సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళకు అనుకూలమయ్యేలా వాళ్ళు మార్చుకునే టాలెంట్ వాళ్ళు పెరగడం చూశాను కష్టం రాకపోవడం ఉండదు చేయలేరు కష్టం రాకపోవడం గొప్పతనం కాదు కష్టం వచ్చినా కూడా నువ్వు దాన్ని నువ్వు దాన్ని అధిగమించడం గొప్పతనం అందరికీ వస్తాయి కష్టాలు బయటపడుతుంది లేకపోతే నీకు తెలియాల బయటపడుతుంది